మా కొద్ది సైడ్ ఉండండి, కొంచెం
వస్తాను అటే వెళ్ళిపో, వస్తాను అటే వెళ్ళు.
చెప్తాను అనుకో, సత్యాన్ని మా కుర్రాళ్ళే దిగుతారు, వాళ్ళ మట్టుకు
మీ వాళ్ళు కాక సున్నారాజు గారు రండి.
ఎలా వచ్చండి ఈ పక్క రండి, మీకు బాగా వస్తుంది. వాసు గారు కనపడతలేదు. వాసు గారికి వాసు గారు కనపడతలేదు.
ఏమో ఒకసారి
ఎవరు? ఆహా, మీ చిన్నారు కదా, ఓకే.
సార్ క్రాస్ ఉండండి, ఒకసారి క్రాస్ ఉండండి సార్, క్రాస్ ఉండండి కొద్దిగా.
కొంచెం వెనక్కి, కొంచెం వెనకరా భయ్యా, వెనకరా భయ్యా, కొంచెం వెనక. Okay sir, okay sir. నువ్వు రాకూడదు బాబు, నువ్వు రాకూడదు.
హలో
చిన్న
తెలుగుదేశం జనసేన ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జై జనసేన, జై తెలుగుదేశం.
pawankalyan నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, tdp జనసేన ఐక్యత.
వాయిస్ అయిపోతుంది, ఆ బ్యానర్ కాడ పెడదాం సార్. మీరు తప్పకుండా
బ్యానర్ కాలేదండి అక్కడ గోడ.
మీరు ఉండండి, మీరు ఉండండి పక్కన. రాజు గారు మీరు బాబు గారు చూడండి,
వాయిస్ ఇచ్చేస్తున్నారా? సార్ని కొంచెం ఎదరమ్మా, సార్ని కొంచెం ఎదరమ్మా. మాకు కొంచెం ఇటు రండి అమ్మా.
కొద్దిగా వెనక్కి సార్ని ఎదరికండి.
సార్ ఒకసారి మాట్లాడకండి.
ఎవరు మాట్లాడకండి బాబు, ఐదు నిమిషాలు ఎవరు మాట్లాడదు.
అంత క్లోజప్లోకి వెళ్ళిపోతే ఎలాగే? వాయిస్ రావాలి మా, మాట్లాడకండి.
ఐదు నిమిషాలు.
ఈరోజు మన పాలకొల్లు మన రామానాయుడు గారు కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా ఇక్కడ అప్పి చెరువులో రామానాయుడు గారితో పాటు క్యాంపెయినింగ్ చేయడం అనేది జరిగింది. నిజంగా చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడా లేనట్టు, అంటే రాష్ట్రంలో చాలా చోట్ల ఆల్మోస్ట్ సఖ్యత ఉంది. మన టచ్ చేశారు.
Okay sir. ఈరోజు మన పాలకొల్లు మన రామానాయుడు గారు కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా రామానాయుడు గారు క్యాంపెయినింగ్కి మద్దతు తెలుపుతూ జనసేన వైపు నుంచి ఇక్కడ అప్పి చెరువులో కూడా ఆయనతో పాటు కలిసి మేమందరం కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మాకందరికీ చాలా ఆనందకరం ఏంటంటే, ప్రత్యేకంగా పాలకొల్లు నియోజకవర్గంలో రామానాయుడు గారి ఆధ్వర్యంలో జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అన్నదమ్ముల్లాగా ఎక్కడ ఎటువంటి చిన్న పొరపొచ్చు కూడా లేకుండా చాలా అద్భుతంగా ఇక్కడ ప్రచారం అనేది సాగిస్తున్నారు. నిజంగా ఈరోజు చూస్తుంటే నాకు కన్నుల పండగ కింద ఉంది. ఈ యొక్క ఇక్కడ ఈ సఖ్యతతో చెప్పొచ్చు, రామానాయుడు గారికి ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో ఆయన ఇక్కడ గెలవబోతున్నారు పాలకొల్లులోని. దానికి జనసేన నుంచి ఏ విధంగా సపోర్ట్ కావాలో అన్ని విధాలుగా కూడా జనసేన నుంచి అతనికి ఫుల్ సపోర్ట్, రామానాయుడు గారికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మా మా సాయి శక్తుల ఆయన ఇక్కడ అత్యంత మెజార్టీతో గెలిపించడానికి మీ అందరం కూడా జనసేన వైపు నుంచి తప్పకుండా కృషి చేస్తాం. Thank you.
జై జనసేన, జై తెలుగుదేశం, జై నిమ్మల రామానాయుడు గారు.
సార్ కొంచెం ఎదరకండి సార్, మీరు బ్యాక్ అయిపోయింది.
ఓకే సార్. తీసావే స్నాప్ బారాలేదా?
రెడీ.
Okay sir.
మన పాలకులు మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్రలో భాగంగా ఈరోజు పెనుమదం అప్పిచెరువు ప్రాంతంలో తిరుగుతూ ఉన్నప్పుడు మరి ఏదైతే మన జనసేన మరి పార్టీ నాయకులు బన్నీ వాసు గారు, అదేవిధంగా వారి జనసేనకు సంబంధించినటువంటి నియోజకవర్గ మండల నాయకులు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరి ముఖ్యంగా బన్నీవాసు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు పెనుమదం గ్రామంలో తిరుగుతూ ఉంటే ప్రత్యేకించి ఈవేళ బీసీలు ఈవేళ ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన ఈవేళ బీసీల వెంట ఉన్నారు, మేము కూడా తెలుగుదేశం జనసేన వెంటే ఉన్నామని ఈవేళ పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారంటే ఈవేళ బీసీలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి నుంచే బీసీలకి రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకి ఇస్తే ఈ బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇరవై నాలుగు శాతానికి తగ్గించి మాకు పదహారు వేలు పోస్టులు నష్టం చేకూర్చినటువంటి పరిస్థితి. ఆ రోజు పాదయాత్రలో బీసీ సబ్ప్లాన్ కి సంవత్సరానికి పదిహేను వేలు కోట్లు, ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు కోట్లు ఇస్తానని మోసం దగా ఈ రోజు చేసి ఈరోజు బీసీల వెన్ను విరిచినటువంటి బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఆ రోజు బీసీ ఆదరణ తెలుగుదేశం హయాంలో జరిగితే ఈ రోజు బీసీ ఆదరణ రద్దు చేశాడు. చేతి వృత్తులు కుల వృత్తుల వారిని నిర్వీర్యం చేసినటువంటి మరి దగా మోసం చేసినటువంటి ద్రోహి ఈవేళ జగన్మోహన్ రెడ్డి. బీసీలపై ఇరవై ఆరు వేలు కేసులు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈవేళ బీసీలే ముందుకొచ్చి ఈవేళ చెప్తూ ఈ రోజు బీసీలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన మాకు వెన్నుముకగా నిలిచింది. నిన్ననే ఏదైతే బీసీ డిక్లరేషన్ ఏదైతే మంగళగిరిలో చెప్పారో మరి నిజంగా బీసీలు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇవ్వాలని ఏదైతే చెప్పారో ఈవేళ మా కుటుంబాలకి, ఎందుకంటే మేము రెక్కాడితే గాని డొక్కాడనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళం, బీసీలు బలహీన వర్గాలం, చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని నమ్ముకునేటువంటి వాళ్ళం. మేము యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికీ మరి ఒక కల్లుగీత కార్మికుడైనా, ఒక కొబ్బరి దింపు కార్మికుడైనా, ఒక కొబ్బరి ఒలుపు కార్మికుడైనా, ఒక వేవర్స్ మగ్గం నేచేటువంటి వ్యక్తి అయినా, ఒక రజిక్ అయినా, ఒక నాయి బ్రాహ్మణైనా, ఇలా ప్రతి కులానికి సంబంధించినటువంటి వృత్తి చేసుకునేటువంటి వాళ్ళం. యాభై సంవత్సరాలు అయ్యేటప్పటికీ మాకు కాళ్ళు పట్టులు వదిలేసో, కళ్ళు మరి సరిగ్గా కనిపించుకో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాం. అది ఈరోజు తెలుగుదేశం జనసేన, అది ఈరోజు chandrababunaidu pawankalyan గుర్తించి యాభై సంవత్సరాలకే మాకు పింఛనిచ్చారు. మా జీవితంలో తెలుగుదేశం జనసేన మేలును మర్చిపోం. ఈవేళ నెలకి నాలుగు వేలంటే సంవత్సరానికి ఈవేళ నలభై ఎనిమిది వేలు వస్తూ ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో ఒక్క బీసీకి ఈవేళ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన వెంటే బీసీలు మేమందరం అని అంటూ ఇప్పుడే పెద్ద ఎత్తున బాణాసంచ కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో బీసీల చేతిలోనే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ఓటమి రాసి పెట్టుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొద్దిగా వెనక్కి
ఇద్దరు కలిపేసి
అన్న, కొద్దిగా వెనక్కుండు.
ఇరుగైపోద్దండి రోడ్డు మీద దిగుదాం.
వాయిస్ తెలుస్తుంది అందులో.
రామలింగేశ్వర గారు, రామలింగేశ్వర గారు, వరబాబు గారు, వరబాబు గారు రండి. రామణి ఆయన ఏరి? సూర్య సూర్య సూర్య
సైడ్ సైడ్ కొండేయండి
సూర్య సూర్య దాన్ని లరండి. ఆయన ఏరి? మన దుర్బాబు ఆయన చంద్రబాబు చంద్రబాబు ఏండి?
ఏంటి
మీరే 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 రాజు
ఎంపీటీసీ గారు కొద్దిగా మీరు పక్కన ఉండి సరిపోతుంది.
సార్, నుంచోండి. వెనక్కి వెనక్కి వెనక్కి
ఒకసారి అన్న కొంచెం వెనకండి తీసుకోండి.
కొద్దిగా వెనక్కి స్లోగన్స్
ఎంపీటీసీ గారి పెరుమదంగా ఐదారు కోట్లు ఇండియన్ పెట్టుకుని ఉన్నాడు.
అదేముండదండి బాబు, మాకు కలవడే కావాలి.
Okay okay sir.
వాయిస్ సంగతి ఒకసారి కనుక్కో నాగేంద్ర, ఒకసారి వాయిస్ సంగతి కనుక్కో.
ఒకసారి ఒకసారి సార్.
శ్రీధర్ గారు ఒకసారి.
మామూలుగా మామూలుగా
మన మనకు వచ్చింది. అయ్యో ఇవన్నీ నాకు నాకు
నాకు
ఉన్నారు.
ఆయన జనసేన బీసీ
ఎవరున్నారు? ఎవరెవరు తీసేస్తారు? అలా అలా పెట్టేసుకోండి. కరెక్ట్ అయ్యిందా? సరిపోదు సరిపోదు సరిపోదు.
ఒకసారి ఆగండి. అంటే కండువా సార్ అండి. ఎవరున్నారు చూడండి, బీసీలు జనసేన వాళ్ళు బీసీలు వచ్చిన పర్లేదు.
ఓకే
సూర్య గారు ఏమండి అడిగారు ఒకసారి బీసీలు మాట్లాడండి, బీసీలు మాట్లాడండి, బీసీలు tdp కోసం జనసేన కోసం మాట్లాడండి అంతే.
ఇంకెళ్ళకండి ఇంకెళ్ళకండి. ఓకే స్టార్ట్. Okay start.
ఈరోజు మరి రామానాయుడు గారు
స్టాప్. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. ఓకే.
ఈరోజు పాలకొల్లు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నిమ్మల రామానాయుడు గారు.